ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం జాతక చక్రంలో ధనయోగం లేకపోయినా, మీరు ఏ పని చేసినా కలిసి రాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నా, అంటే డబ్బు పరంగా ఇబ్బంది ఎదుర్కొంటూ ఉన్నా, మీ శరీరం మీకు డబ్బు వచ్చినట్టు కనిపించి రాకుండా పోతూ ఉన్నా, ఈ చెప్పబోయే తేలికైన ఉపాయాన్ని 45 రోజులు చేయండి. ఇది ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. మీరు చేయవలసింది ఏంటంటే ప్రతిసారి కూడా, అంటే ఇది ఒక 45 రోజులు చేయాలి. ఈ 45 రోజులు కూడా మీరు ఖచ్చితంగా చేయాలి, చేస్తే ఫలితం ఉంటుంది. ప్రతిరోజు ఉదయం మీరు స్నానం చేసిన తర్వాత 5 లవంగాలు తీసుకోండి. అలాగే పచ్చకర్పూరాన్ని తీసుకోండి. మీ పూజా మందిరంలో దేవుడి ముందు పచ్చకర్పూరం పెట్టి దాని మీద ఈ లవంగాలు పెట్టి వెలిగించండి. మనసులో కోరిక చెప్పుకోండి. ఆ వచ్చిన బూడిదని ప్రతిరోజు కూడా బొట్టుగా పెట్టుకోండి. ఇలా మీరు ప్రతిరోజు చేస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు మీరు ఈ లవంగాలు కాలని లవంగాల్ని కాస్త ఆవు నెయ్యితో కలిపి, ఒరిజినల్ ఆవు నెయ్యితో కలిపి తిలకంగా ధరిస్తూ ఉండాలి. ఇలా మీరు రెగ్యులర్గా అంటే ప్రతిరోజు వెలిగించాలి, అలా 40 రోజులు వెలిగించాలి. అందులో మిగిలిన దాన్ని ఒక డబ్బాలో వేసుకోండి. ఈ డబ్బాలో వేసుకున్న పౌడర్ని మీరు తర్వాత రోజుల్లో 40 రోజులు అయిన తర్వాత కూడా మీరు ఈ పౌడర్ను వాడుకుంటూ ఉండాలి. మీ శరీరం మనీ మ్యాగ్నెట్లా తయారవుతుంది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే, జాతక చక్రంలో ధనయోగం లేకపోయినా మీరు ఏదైనా నకారాత్మక శక్తుల వల్ల, అంటే కట్లు వల్ల కానీ, అలాగే గాలి ధూళి భూత ప్రేత పిశాచాల వల్ల కానీ, లేదు ఎవరన్నా తంత్ర ప్రయోగాలు చేయటం వల్ల కానీ, మీ మీద ఇలాంటి ఏదన్నా ధనానికి సంబంధించిన కట్లు పడ్డా కానీ మీరు ఈ తిలకాన్ని ధరిస్తే మీ శరీరము మనీ మ్యాగ్నెట్ తయారవుతుంది. మీరు దీనిని డైరెక్ట్గా బొట్టు పెట్టుకోవచ్చు. లేని పక్షంలో కుంకుమలో కానీ చందనంలో కానీ కలుపుకొని కూడా బొట్టు పెట్టుకోవచ్చు. కానీ డైరెక్ట్గా ధరించడం వల్ల విశేషమైన ఫలితం ఉంటుంది. దీనిలో మీకు కొంతమందికి అనుమానం ఉండొచ్చు, ఆ పౌడర్ ఎక్కువసేపు నిలబట్టలేదు గురువు గారు అన్నప్పుడు కొద్దిగా ఆవు నెయ్యి వేసి కూడా దాన్ని ధరించవచ్చు. చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. 45 రోజులు మాత్రం కంటిన్యూ చేయాలి. మధ్యలో గ్యాప్ వచ్చిందనుకోండి, మళ్ళీ కంటిన్యూగా 45 రోజులు చేయాలి. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి, విశేషమైన ఫలితం పొందుతారు. మీ శరీరం ఒక మనీ మ్యాగ్నెట్లా పనిచేస్తుంది. అలాగే మీకు ఈ video నచ్చినట్టు like చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి share చేయండి. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, గురువుగారు మీ కాంటాక్ట్ నెంబర్ కావాలని. video డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, మీరు నా దగ్గర ఆ నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. అలాగే రెగ్యులర్గా వీడియోలు మీకు వాట్సాప్లో కూడా అంటే చూడాలనుకుంటే మన కింద వాట్సాప్ గ్రూపులు కూడా ఉన్నాయి, దాంట్లో జాయిన్ అవ్వండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.